హాయ్, హలో, నమస్తే, welcome to GR Vidhata news. నేను మీ యాంకర్ శైలశ్రీ. పండుగలలో తొలి పెద్ద పండుగ vinayaka chavithi. అలాగే హిందువులంతా కలిసిమెలిసి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చాలా ఆనందంగా జరుపుకునే పండుగ vinayaka chavithi. సో 2025 సంవత్సరంలో vinayaka chavithi గురించి విశేషాలు, అలాగే దాని పద్ధతుల గురించి, నియమాల గురించి మన స్టూడియోలో మనతో పాటు శ్రీమాన్ కృష్ణమాచార్యులు మనతో పాటు ఉన్నారు. వారితో కొన్ని ముచ్చట్లు. నమస్తే.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం గురువే దేవ సర్వకార్యేషు సర్వదా. అంటే దీని యొక్క భావం ఏమిటయ్యా అంటే, ఓ దేవా, వక్రమైన తుండము కలవాడా, చాలా పెద్దదైన శరీరం కలవాడ, కోటి మధ్య కోటి సూర్య సమానమైన తేజస్సు కలవాడ, దయచేసి ఎల్లప్పుడూ మా యొక్క ప్రతి పనిలో ఆటంకములు తొలగించండి స్వామి అని భావం. కార్యసాధకుడు గణపతి, విఘ్నాలకి అధిపతి విఘ్నేశ్వరుడు, గణాధిపతులకు అధిపతి గణపతి. కలియుగంలో ఎవరు ఎటువంటి శుభకార్యాలు తలబెట్టినా మొదటిగా ప్రథమంగా చేయవలసిన పూజ గణపతి పూజ. గణపతినే ప్రతిష్ఠించాలి. అయితే ఈసారి సంపూర్ణ చంద్రగ్రహణం.
శాస్త్రి గారు, 2025 సంవత్సరంలో గణపతి పూజ ఎప్పుడు మొదలవుతుంది, అలాగే ఏ రోజు స్టార్ట్ అవుతుంది?
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుద్ధ చవితి రోజున శివపార్వతుల తనయుడు మహాగణాధిపతి పుట్టినరోజు అయినటువంటి చవితి రోజున గణపతిని పూజించాలి. 3 రోజులు గాని లేక 5 రోజులు గాని 9 రోజులు గాని పూజ చేసుకోవాలి. 27వ తారీఖు 9వ నెల 2025 బుధవారం రోజున ప్రారంభమవుతుంది. 4వ తారీఖు 9వ నెల 2025 రోజున ముగుస్తుంది. అయితే 3 రోజులు లేక 9 రోజులు లేక 5 రోజులే జరుపుకోవాలి. అయితే ఈసారి రాహుగ్రస్త చంద్రగ్రహణం.
శాస్త్రి గారు, 2025 సంవత్సరంలో ఏ రోజు పూజ చేసుకోవాలి, అలాగే ఏ విధానాలు అనుసరించాలి? ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి పూజా విధానాల గురించి, దాని గురించి మీరు కొన్ని వివరించాలి.
చవితి రోజున ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 లోపు కానీ లేదా సాయంత్రం 4 గంటల నుంచి 6 లోపు కానీ స్వామివారిని పెట్టుకోవచ్చు, మండపంలో ఏర్పాటు చేసుకోవచ్చు.
ఇంకోటి శాస్త్రి గారు, ఆ వినాయక విగ్రహాల సెలక్షన్ లో చాలా అపోహలు ఉన్నాయి ప్రజలలో. ఎలాంటి విగ్రహాలు తీసుకుంటే ప్రజలకు మేలు జరుగుతుంది, అలాగే ఎలాంటి విగ్రహాలు తీసుకుంటే అపకీర్తి జరుగుతుంది?
మట్టి విగ్రహాలైతే చాలా విశేషంగా ఉంటుంది. అయితే ఈ మధ్యన నానా విన్యాసాల్లో అంటే మామూలుగా ఇది బాహుబలి గణపతి అని, అదేవిధంగా పుష్ప గణపతి అని పెడుతున్నారు. అట్లా పెట్టకూడదు.
మంచిగా గణపతిని నివేదన చేసుకోవాలి. అదేవిధంగా పూజా విధానాలు కూడా చాలా చక్కగా చేసుకోవాలి. అక్కడ ఈ డ్యాన్సులు ఇవన్నీ కూడా వేయకూడదు. చక్కని భక్తి గీతాలతో పెట్టుకోవాలి. అది గణపతిని చేసుకుంటే చాలా విశేషం.
అలాగే శాస్త్రి గారు, వినాయకుడి విగ్రహం తీసుకునేటప్పుడు ముందుగా తొండ గురించి ఆలోచిస్తారు. అది కుడి వైపు ఉండాలా ఎడమ వైపు ఉండాలని చాలా సందేహాలు ఉంటాయి ప్రజల్లో.
అవును.
దీని గురించి మీరు వివరించండి.
కుడివైపు అయితేనేమో ఉత్తర దిక్కుగా ఉంటేనేమో ఉత్తరానికి అధిపతి కుబేరుడు కాబట్టి లక్ష్మీ గణపతి అని అంటారు. అదే దక్షిణాముఖం ఉంటేనేమో దక్షిణ యముడు స్థానం కాబట్టి ఏ వైపున్నా పర్వాలేదు, తప్పేమి లేదు. ఏ వైపున్నా తీసుకోవచ్చు, కుడి అని కాదు ఎడమ అని కాదు, ఏ వైపున్నా తీసుకోవచ్చు గణపతిని.
ఇంకోటి శాస్త్రి గారు, వినాయకుడి విగ్రహాలలో వ్యాపారస్తులు ఇలాంటి విగ్రహాలే పెట్టుకోవాలి, ఇంట్లో వాళ్ళు ఇలాంటి విగ్రహాలే పెట్టాలి, అలా ఏమి ఉండదా?
అవన్నీ ఏం లేవమ్మా, ఏ విగ్రహాన్నైనా పెట్టుకోవచ్చు. బొమ్మ రూపంలో ఉన్న ఫోటో రూపంలో ఉన్నా కూడా చేసుకొనవచ్చును, తప్పేం లేదు. భక్తి భావం చాలా ముఖ్యం అది.
అలాగే వినాయకుడితో పాటు సమానంగా పూజలు అందుకోవడానికి శివ పార్వతులను పెడుతుంటారు, ఎల్క వాహనంని పెడుతుంటారు. అలా ఎన్ని రకాల దేవతామూర్తులను పెట్టవచ్చు?
గణపతి దగ్గర అవన్నీ దేవతామూర్తులు ఎవరు కూడా అవసరం లేదు. గణపతితో పాటు మూషిక వాహనం, ఆయన వాహనమైనటువంటి ఒక ఎలుక తప్ప ఇవన్నీ ఏమి కూడా వద్దు.
శాస్త్రి గారు, ఇలా ఈ ఇంట్లో కూడా వినాయకుడిని విగ్రహం పెట్టుకోకుండా నార్మల్ గా పూజ చేసుకుంటారు, వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు?
చేసుకోవచ్చు. ఫోటో రూపంలో ఉన్నా కూడా చేసుకోవచ్చు. స్వామివారికి బిల్వ పత్రాలు, మాడేరు పత్రాలు 21 పత్రాలతో పూజించవచ్చును. అదే ఫోటో రూపంలో ఉన్నా కూడా చేసుకొనవచ్చును. ఏ రూపంలో ఉన్నా భక్తి భావనతో చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. అదే విశేషంగా పిల్లలు చేసుకుంటే ఉన్నత విద్య కలుగుతుంది, మేధస్సు కలుగుతుంది. కాబట్టి పిల్లలు కూడా చాలా మంచిగా చక్కగా చేసుకుంటే గురుబలం అనేది చాలా విశేషంగా ఉంటుంది.
ఇంకోటి శాస్త్రి గారు, అది నార్మల్ గా మండపాల్లో ఏమో ఈవినింగ్ టైంలో అవుతుంది, ఇంట్లో అయితే మార్నింగే చేస్తుంటారు. ఏ సమయంలో అయినా ఈ పూజ చేసుకోవచ్చా ఆ రోజంతా?
ఏ టైంలో అని కాదు కానీ కొంచెం అంటే ఈ కాలమానాన్ని బట్టి ఈసారి ఇది అందరూ కూడా ఆఫీస్కి వెళ్ళి వస్తున్నారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మరీ 10 కాకుండా 8, 9 లోపే చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. అసలు మామూలుగా అయితే ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు కానీ, లేదా సాయంత్రం 4:30 నుంచి 6, 8 లోపైనా సరే పర్వాలేదు. ఆఫీస్కి వెళ్ళి వస్తుంటారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అంతే.
ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి?
ముందు రోజే కొంచెం అంతా తలశుద్ధి చేసుకొని గంగాజలము కానీ ఆవు పంచకంతో ఇల్లు మొత్తం శుద్ధి చేసుకొని తర్వాత పూజ సామాన్లు గణపతిని తెచ్చుకొని వాటికి సంబంధించిన పూజ సామాన్లు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని గణపతిని పూజ ప్రారంభించాలి.
ఇంట్లో పెట్టుకునే వినాయకుడికి ఎలాంటి పలహారాలు నైవేద్యంగా పెట్టాలి?
ఉండ్రాళ్ళ పాయసం కానీ, లడ్డూ కానీ, పులిహోర, చక్కెర పొంగలి ఏదైనా పర్వాలేదు. మీ శక్తి కొలది ఎన్ని రకాల ఇన్ని రకాల 21 చేయమనే స్వామి ఏమి చెప్పలే. భక్తి భావనతో ఒక్క ప్రసాదం చేసినా స్వామికి నివేదన చెందుతుంది.
శాస్త్రి గారు, మండపాలలో కుంకుమ పూజ చేస్తారు. సో ఈ సంవత్సరం ఏ రోజు చేస్తే బాగుంటుంది?
శుక్రవారం రోజున చేసుకుంటే విశేషం. మూడో రోజు అవుతుంది శుక్రవారం కాబట్టి శుక్రవారం రోజు కుంకుమార్చనలు చేసుకుంటే చాలా విశేషం.
శాస్త్రి గారు, ఇంట్లో చాలా మంది పాలవెల్లి పెట్టుకుంటుంటారు. అది దాంట్లో కూడా ప్రజలకు చాలా అపోహలు ఉన్నాయి. అందరూ పెట్టుకోవచ్చా లేకపోతే కొంతమందే పెట్టుకోవాలా? దీని గురించి మీరు వివరించండి.
అందరూ పెట్టుకోవాలని లేదు, అందరూ పెట్టుకోవద్దని కూడా ఏం లేదు. వాళ్ళ ఇంటికి సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది అది. కాకపోతే భక్తి భావనతో చేసుకుంటే పర్వాలేదు,
శాస్త్రి గారు, ఈ సంవత్సరం బుధవారం పండగ వస్తుంది. మంగళవారం పూజకు సంబంధించిన సామాన్లు తెచ్చుకొని పెట్టుకోవచ్చా?
తెచ్చుకోవచ్చు. ఎందుకు తెచ్చుకోవచ్చు అని అంటే అదే పండగ మంగళవారం రోజు వస్తే తెచ్చుకోవచ్చు కదా. మంగళవారం vinayaka chavithi వచ్చినప్పుడు తప్పు లేనప్పుడు మంగళవారానికి దీనికి సంబంధం ఏంది? లక్షణంగా తెచ్చుకోవచ్చు పూజ సామాన్లు, దాంట్లో తప్పు ఎటువంటి తప్పు ఏం లేదు, తీసుకొని రావచ్చు. కాకపోతే స్వామివారి విగ్రహం తెచ్చుకొని పూజ సామాన్లు అన్నీ తెచ్చుకొని స్వామివారి కళ్ళకి గంతలు కట్టుకొని వచ్చి బుధవారం రోజున పూజా సమయంలో స్వామివారి కళ్ళకు గంతలు విప్పి పూజని ప్రారంభించాలి.
ఇంకోటి స్వామి గారు, అందరికి ఉన్న డౌట్, విగ్రహం తెచ్చిన దాతనే ప్రథమ పూజ అందుకోవాలి అని అంటుంటారు, అది నిజమేనా?
అట్లని ఏం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. విగ్రహం ఇప్పించిన అనే వాళ్ళనే కాదు, ఎవరైనా చేసుకోవచ్చు, అందరు పాల్గొనవచ్చు.
శాస్త్రి గారు, నిమజ్జనం గురించి ఈసారి అయితే ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి. ఎందుకంటే సూర్యగ్రహణం వస్తుంది, దాని గురించి 11వ రోజు తీయాలా, 9వ రోజు తీయాలా, 5వ రోజు తీయాలా అని చాలా అనుకుంటున్నారు. దీని గురించి మీరు వివరించండి.
మామూలుగా అయితే రాహుగ్రస్త చంద్రగ్రహణం వస్తుంది. ఏది వచ్చే నెల, ఏది 7వ తారీఖు 10వ నెల 2025 రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం వస్తుంది. కాబట్టి వినాయక చవితిని 3 రోజులు లేక 5 రోజులు లేక 9 రోజులే జరుపుకోవాలి. అయితే మొదటి రోజు చేసేవాళ్ళు ఒకటో రోజు ఆగస్టు 27 పూజ చేసుకునేవారు ఆ రోజున సాయంత్రము ఆగస్టు 28న గురువారం రోజున ఉదయన నిమజ్జనం చేసుకొనవచ్చును. 3 రోజులు ఆగస్టు 27, 28, 29 పూజ చేసుకున్నవారు ఆగస్టు 30 శనివారం నిమజ్జనం చేయాలి. 5 రోజులు 27, 28, 29, 30, 31 పూజ చేసుకునేవారు 20 సెప్టెంబర్ 1 సోమవారం నిమజ్జనం చేయవచ్చు. లేదా ఆగస్టు 31 ఆదివారం రోజునైనను చేసుకొనవచ్చును.
7 రోజులు ఆగస్టు 27, 28, 29, 30, 31, సెప్టెంబర్ 1, 2 పూజ చేసుకున్నవారు సెప్టెంబర్ 3 బుధవారం నిమజ్జనం చేయాలి.
ఈ సంవత్సరం గ్రహణం ఏ టైంకి వస్తుంది? దానివల్ల vinayaka chavithi ఎలాంటి ప్రయోజనాలు అప్రయోజనాలు చేకూరుతున్నాయి?
గ్రహణం వచ్చేసి తేదీ 7వ తారీఖు 9వ నెల 2025 భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం రాత్రి 9:56 నుండి 1:26 వరకు ఉంది. సర్పకాలం రాత్రి 9:56, మధ్యకాలం 11:41, మోక్షకాలం రాత్రి 1:26 ఏర్పడుతుంది. రాహుగ్రహ గ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. అయితే ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రం వారు పూర్వాభాద్ర నక్షత్రం యందు సంభవిస్తుంది. అందువలన శతభిష పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి వారి గ్రహణంని చూడరాదు. రాశి ఫలితాలు: మేషరాశి వారికి ధనలాభం, వృషభం వ్యాధ, మిథున చింత, కర్కాటక శోక్య, సింహరాశికి శ్రీకష్టం, కన్యరాశికి అతి కష్టం, తులారాశికి మౌననాశనం, వృశ్చిక రాశికి సుఖం, ధనసు లాభం, ధనుసు రాశి వారికి లాభం, మకరం వ్యయం, కుంభం ఘాతం, మీనం హాని. అయితే ఇది శుభ ఫలితాలను ఉన్నవా రాశులు వాళ్ళ గ్రహ పరిహారము కొరకు గ్రహణం తర్వాత బియ్యము, మినప్పప్పు, చంద్ర ప్రతిబింబము లేక నాగ ప్రతిమ దేవాలయంలో బ్రాహ్మణులకి యథాశక్తిగా దానం ఇవ్వవలను. 2 రోజుల ముందు ఎందుకు గ్రహణాన్ని రోజు ముందు గ్రహణ వేధ అంటారు, గ్రహణం అయిపోయిన తెల్లవారిన గ్రహణ శూల అని అంటారు.
ఇంట్లో విగ్రహాలు ప్రతిష్ఠించేవారు బయటికి వెళ్ళి మురికి కాలువలలో అక్కడ ఇక్కడ చూస్తుంటాం మనము, అపరిశుభ్రమైన నీళ్ళల్లో నిమజ్జనం చేస్తుంటారు. అలా కాకుండా ఇంటి వద్దనే శుభ్రమైన నీళ్ళలో నిమజ్జనం చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు అమ్మ. చక్కగా ఒక టబ్బు తీసుకొని దాంట్లో వాటర్ నీళ్లు పోసి స్వామివారిని మట్టి గణపతినే అయితే మీరు పూజించినట్లయితే స్వామివారు ఆ నీటిలో కరిగిపోతారు కాబట్టి ఆ నీళ్లు ఇంట్లో చల్లుకోవచ్చు, లేదా తులసికోట్లో అయినా పోయవచ్చును. అదేవిధంగా పిల్లలకు అయితే గణపతి పూజ చేసుకుంటే పిల్లలకి ఉన్నత విద్య, ఉద్యోగము, వ్యాపారము లభిస్తుంది కాబట్టి చాలా విశేషంగా ఉంటుంది.
శాస్త్రి గారు, ఇంకొక చిన్న డౌట్. ఏదైనా కారణం చేత విగ్రహం ప్రతిష్ఠించలేదు ఆ సంవత్సరం అనుకో, మరి మరొక సంవత్సరం ప్రతిష్ఠించచ్చా?
మరొక సంవత్సరం చేసుకొనవచ్చును. అదేవిధంగా ఇంట్లో గణపతిని పూజించిన తర్వాతకి నీళ్ళల్లో అయినా పెట్టాలి, లేకపోతే మండపంలో ఉన్న గణపతి దగ్గర అయినా చేర్చండి. నేను మామూలుగా చూస్తుంటాను, మా దేవాలయాల్లో ఇన్ని రోజులు మీరు పూజించిన ఫోటోలన్నీ ఉంటాయి కదా, ఆ ఫోటోలు తెచ్చి గుడి దగ్గర పెడుతున్నారు. ఎందుకయ్యా అంటే అట్లా పెట్టకూడదు. ఎందుకంటే ఏదన్నా మీరు యాత్రలకు పోయినప్పుడు అవి నీటిలో పడివేయాలి. కానీ ఇన్ని రోజులు నిశ్చలంగా భక్తితో పూజలు చేసుకొని ఆ ఫోటోలు ఏవైతున్నాయో దేవాలయం దగ్గరికి తెచ్చి పెడుతున్నారు. ఎండకు వెండి వానకు తడిచి అది ఇంకా పాపం అవుతుంది. మీరు ఎటైనా యాత్రలకు వెళ్ళినప్పుడు ఆ యాత్రలో ఆ నీళ్ళల్లో పడివేయాలి ఫోటోలు. ఇప్పుడు వినాయకుడిని కూడా అంతే, ఒక టబ్బులో నీళ్లు పోసుకొని వినాయకుడిని ఆ నీళ్ళల్లో కరిగిపోతాడు కాబట్టి తులసి చెట్టులో పోసుకోవచ్చు, అవసరమైతే ఇల్లు మొత్తం కూడా చల్లుకోవచ్చు.
హిందూ ధర్మంలో vinayaka chavithi ప్రజలకు ఏం నేర్పిస్తుంది?
అందరికీ కూడా భక్తిభావం పెంపొందిస్తుంది. అదేవిధంగా గణపతుల మండపాల దగ్గర డీజే పాటలు ఇవన్నీ పెట్టకండి. నృత్య గీతాలు ఏవైనా పెట్టి మంచిగా చేసుకోండి. భక్తిభావం అనేది పెంపొందించండి. అదేవిధంగా పిల్లలకి మంచి జ్ఞానం వస్తుంది.
లాస్ట్గా శాస్త్రి గారు, మీరు vinayaka chavithi గురించి మా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేయండి.
అందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
సో ఇదండి ఈ రోజు ఎపిసోడ్. vinayaka chavithi గురించి చాలా అపోహలు, నియమాలు, పద్ధతుల గురించి అనేక అపోహలు అయితే ప్రజలలో ఉన్నాయి. సో అవి నాతో పాటు మీకు కూడా క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. నమస్తే.